ప్రియమైన తల్లిదండ్రులకు మరియు గ్రామ ప్రజలకు మా విజ్ఞప్తి. మన గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించండి. ఈ విద్యా సంవత్సరానికి మన ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చేర్పించుటకు శుభ ఆహ్వానం. ఒత్తిడి లేని చదువు, డిజిటల్ పాఠాల బోధన. మీ డబ్బులు మీ దగ్గరే, మీ పిల్లల భవిష్యత్తు మా దగ్గర. అడ్మిషన్ ఫీజు లేదు. యూనిఫామ్ 2 జతలు ఉచితం. టెక్స్ట్ బుక్స్ ఉచితం. నోట్బుక్లు కూడా ఉచితం. భోజనం ఉచితం. చదువులో వెనుకబడ్డ పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ మా లక్ష్యం. ఆరోగ్యం కోసం ఆటలు, క్రీడల్లో రాష్ట్ర జాతీయ స్థాయిలో రాణించే అవకాశం ఉంది. అమ్మలు క్యారేజీ పెట్టనవసరం లేదు. ఈ విద్యా సంవత్సరం నుండి మీ పిల్లలను మన ప్రభుత్వ బడికి పంపిద్దాం. భావి భారత పిల్లలను ఆరోగ్యంగా, ఆనందంగా, ఒత్తిడి లేకుండా చదువుకోనిద్దాం. గమనిక: డబ్బులు ఊరికే రావు. దయచేసి చదువును కొనకండి. చదువుని చదువుకునే విధంగా చేయండి.